ఈ రోజున 7 నెలల కాలంలోనే ఏదైతే మేనిఫెస్టోలో బీసీల కోసం అన్ని రకాలు ఉన్నప్పుడు బీసీలకు ఆదరణ పథకాన్ని పెట్టి, అలాగే రుణాలను పెట్టి బీసీల ఆర్థిక అభివృద్ధిని ఎమ్మెల్యే గారి యొక్క కృషి వల్ల 8.5 కోట్ల రూపాయల్ని బీసీ కార్పొరేషన్కు చేరడం కూడా జరిగింది. ఈ
గడిచిన వైకాపా పాలనలో బీసీ కార్పొరేషన్లు సుమారు 50 దాకా.
సో నేను ఒక పెద్ద రెడ్డి అని ఇంకొక రెడ్డి అని కాదు, నేను ఈ రాజకీయాలకు వచ్చినదే పేదల పక్షాన నిలబడాలి, వారికి మనము దారి చూపించాలని. సో నేను వారు మధ్యాహ్నం నన్ను ఒక ప్రశ్న అడిగారు, అటవీ ప్రాంత భూములన్నిటినీ ఆక్రమించుకొని ఫామ్ హౌస్లు కట్టారు సార్, వాటిపైన మీ యొక్క వివరణ అని అడిగారు. నేను ఇంకా క్లారిటీ తీసుకుంటున్నా, ఇవాళ మీ అందరి సమక్షంలో చెప్తున్నాం, ప్రజల సొత్తుని ఏ ఒక్క నాయకుడు దోచుకున్నా వదిలిపెట్టే క్వశ్చనే లేదు. అది ఈ వ్యక్తి ఆ వ్యక్తి లేదా ఫలానా వ్యక్తి అని నిన్న మొన్న మనం టీవీలో చూసినట్టు ఆధారాలతో సహా ఫామ్ హౌస్ కట్టుకొని ఉండి దానికి రోడ్లు వేసుకోండే విధానాలు అనేక చూసాము మాధ్యమాల్లో. సో ఈ సందర్భంగా నేనేం చెప్తానంటే, ప్రజల సొత్తుని ప్రజలకు కాపాడి ప్రజలకు ఇవ్వడమే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ పరిపాలన కానీ. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈ రాష్ట్ర ఖనిజ సంపద కానీ, అటవీ సంపద కానీ, లేదా ప్రజలకు చెందాల్సిన భూములు కానీ, ప్రజలకు చెందాల్సిన అనేక రకాల ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ దోపిడీ చేయడమే గత ప్రభుత్వ లక్ష్యం. వాళ్ళు చేసిన ప్రతి దోపిడీని మా ప్రభుత్వం ఆల్రెడీ కలెక్టర్లకు కావచ్చు, ఆర్డీఓలకు కావచ్చు, ఎంఆర్ఓలకు కావచ్చు, జిల్లా స్థాయి నాయకులతో పాటు మా మంత్రులకు కూడా మా ముఖ్యమంత్రి గారు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అట్లీస్ట్ వాళ్ళు చేసి ఉండే నేరాలు ఘోరాలు బయటకు తీయాలంటే సమయం పడుతూ ఉంది. ఎందుకురా అంటే ఆ నేర చరిత్ర ఉన్న పార్టీ అధ్యక్షుడు, ఆ నాయకులందరూ కూడా వారికి ఎక్కడ సందేహం వచ్చినా వాటిని ధ్వంసం చేయడం, లేదా అంటే ఇన్ని సంవత్సరాలుగా మదనపల్లిలో దగ్ధం కాని ఫైల్స్ని దగ్ధం చేయడం, ఇవన్నీ ఒక కుట్ర కోణం. అంటే ఎవరు చేశారు, ఏం చేశారని అతి త్వరలో ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అప్పుడు ఇంకా అనేక విషయాలు కూడా మాట్లాడుకుంటాం. ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు అన్యాయాలను అయితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజల సొత్తుని రికవరీ చేస్తాం, ప్రజలకు చెందాల్సినది ప్రతిదీ ప్రజలకు ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారితో పాటు మేము కూడా స్థానికంగా నాయకులం, మా మంత్రులు, అలాగే ప్రజలు కూడా చైతన్యం వచ్చింది. ప్రజలు కూడా తిరగబడి వారి ఆస్తులని వారికి అప్పజెప్పేదాకా మా ప్రభుత్వం మేము నిద్రపోయే క్వశ్చన్నే ఉండదు. మీకు కూడా ఎవరికైతే నిర్భయంగా మీ ఆస్తుల్ని ఎవరు దోచుకున్నారో వారు బయటకు వచ్చి మాకు ఇలా జరిగింది అని చెప్పినప్పుడు మాత్రమే ప్రభుత్వం కూడా ఏదైనా చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది. కాబట్టి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన ఏ ఒక్క ఎస్సీ, బీసీ, మైనారిటీ ఎవరైనా కావచ్చు, మీ అందరూ నిర్భయంగా వచ్చి అర్జీ రూపంలో కలెక్టర్ గారికి కావచ్చు, మాకు కావచ్చు, మీరు ఇస్తే మేము వాటిపైన ఖచ్చితంగా స్పందిస్తామని తెలియజేసుకుంటూ మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి మేమందరూ కలిపి మా బీసీ కుటుంబ సహోదరులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేయాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏవైతే గత ఎలక్షన్ సమయంలో హామీలు ఇచ్చామో ఒక్క బీసీ కార్పొరేషన్కే కాదు అన్ని కార్పొరేషన్లకు కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు నిధులు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా నిన్న బీసీ కార్పొరేషన్కి ఇవ్వడం వల్ల ఇవాళ మా బీసీలందరూ కూడా కలిపి ఆయనని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేయాలన్నారు. అలాగే బీసీలందరినీ కూడా నేను నా నియోజకవర్గ బీసీలని ఏం కోరుకుంటున్నాము అంటే, మీరు ఏవైతే మీ వృత్తిని ఏదేది ఏమేమి కావాలని మీరు ఎంచుకున్నారో వాటన్నిటినీ కూడా ఈరోజు కానీ లేదా రేపు సాయంకాలం లోపల నా ఆఫీస్కి తెలియజేస్తే ఖచ్చితంగా మీకు సోమవారం మీరు ఏదైతే కోరుతున్నారో అది ఆటోలు కావచ్చు, ఫుడ్ వెహికల్స్ కావచ్చు, ఇంకా మన మహిళలకి బ్యూటీ పార్లర్లు కావచ్చు, లేదా రేషన్ షాప్స్ కావచ్చు, లేదా ఇంకా అనేక రకాలుగా వారి ఆలోచనలు ఏమైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా వాటన్నిటినీ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా వారికి చేరే విధంగా ప్రయత్నం చేయాలనేదే మా ఈరోజు ఈ యొక్క మీటింగ్ అంశం.